హాయ్ అండి అందరికీ, welcome back my channel Dharani cooking vlogs. ఈరోజు నేను రెసిపీ రెసిపీ వచ్చేసి bread halwa చేస్తున్నానండి. ఇప్పుడు నేను bread halwa చేయడానికి పది bread ముక్కలు తీసుకున్నాను. ఇలా అంచులు కట్ చేసుకోవాలి. bread bread మొత్తం ఈ విధంగా అంచులు కట్ చేసేసుకోవాలి. వేగిన తర్వాత ఈ bread అంచులు మొత్తం గట్టిగా అయిపోతే, అందుకని అంచులు కట్ చేసి పెట్టుకుంటే bread halwa చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేశాను. ఈ విధంగా bread పీసెస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న bread పీసులు అందులో వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన వెంటనే తిప్పకుండా మరోవైపు కొంచెం వేగిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అన్నీ కొంచెం వేగిన తర్వాత తిప్పేసుకోవాలి. ఎక్కువగా వేగనివ్వకూడదు. ఈ విధ ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక్కో పీస్లో మొత్తం తీసేసుకోవాలి. మిగతాయి కూడా ఇలా వేసేసుకుని వేయించేసుకోవాలి. ఈ విధంగా ఈ కలర్ వచ్చిందాక bread పీసెస్ మొత్తం వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలో ముందుగా జీడిపప్పు వేసుకొని ఆ తర్వాత కొంచెం బాదం పప్పు వేసుకొని కిస్మిస్ మొత్తం వేసుకొని వేయించేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాను.
జీడిపప్పు కిస్మిస్ ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే కప్ అదే ప్యాన్లో ఒక కప్పు పంచదార పోసుకుంటున్నాను. అదే కప్పుతో వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా పంచదార మొత్తం కరగబెట్టాలి. పాకం ఇలా మరుగుతుండగా వేయించి పెట్టుకున్న bread పీసెస్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నాలుగు యాలక్కాయలు దంచుకొని పాకంలో వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా లేత పాకం వచ్చేసిందండి, చేతికి అంటుకోకూడదు. ఇలా ఇలా వచ్చిన తర్వాత పాకం దీంట్లో bread ముక్కలు వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇలా ఈ మొత్తం bread ముక్కలన్నీ ఇలా నలుపుతూ ఉండాలి. అప్పుడు ఆ పాకంలోకి bread మొత్తం కలుస్తూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఒక అరకప్పు పాలు పోసుకుంటున్నాను. ఆ పాలు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను.
ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ బాగుండిద్దండి. ఇలా ఈ విధంగా చిక్కబడిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో వేసేసుకొని వేయించేసుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. అంతేనండి, తీయని bread halwa రెడీ అయిపోయింది. అంతేనండి, రుచికరమైన bread halwa రెడీ అయిపోయింది. మా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.